Hi everyone, welcome back to our channel Vantinti Katha. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పూర్ణం బూరెలు. పూర్ణం బూరెలు తయారు చేసుకోవడానికి ఒక గిన్నెలోకి ఒక కప్పు మినపప్పు వేసుకోవాలి. మరొక గిన్నెలోకి కప్పున్నర రైస్ వేసుకొని పప్పు బియ్యాన్ని నీట్గా వాష్ చేసుకొని వాటర్ పోసుకుని రాత్రంతా నానబెట్టుకోవాలి. ఉదయాన్నే మళ్ళీ ఒకసారి పప్పు బియ్యాన్ని వాష్ చేసుకొని గ్రైండర్లో వేసుకుని మెత్తగా రుబ్బుకోవాలి. పూర్ణం పిండి రెడీ అయిపోయిందండి, పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పూర్ణం పప్పు కోసం రెండు కప్పుల శనగపప్పు తీసుకొని కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. పప్పు మెత్తగా ఉడికిన తర్వాత పప్పుని మెత్తగా రుబ్బుకొని రెండు కప్పుల పచ్చి శనగపప్పుకి రెండు కప్పుల బెల్లం తురుము వేసుకోవాలి. పప్పు బెల్లం బాగా ఉడికి దగ్గర పడిన తర్వాత కొద్దిగా ఇలాచి పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. పప్పు చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకొని ఇలా ఒక్కొక్కటి తీసుకొని పిండిలోకి డిప్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. పూర్ణాలు బాగా ఫ్రై అయిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం బూరెలు ready. If you like this video, please do like, share and subscribe to Vantinti Katha.